ముందుగా ఒక మాట అయితే చెప్పుకోవాలా, రోజు పొలిటికల్కి సంబంధించినటువంటి న్యూస్ చేయడము, వీడియోలు చేయడము ఇలా చేస్తూ ఉన్నాను. నా స్నేహితుల్లో పది మందిలో దాదాపు ఆరు నుంచి ఏడు మంది అందరూ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సే. ఏది ఏమైనా కూడా ఇది OG trailer బాగుంది బాగుంది అని చూడమని చెప్పారు. సో నా వంతు అది ఎలా ఉందో తెలిపే ప్రయత్నం ఉంటే చేస్తాను. వీలైతే మీ అభిప్రాయం కూడా తెలపండి. ఇంట్రోనే తొలి పది సెకండ్ల చిన్న మామూలుగా పవన్ కళ్యాణ్ గారిది మనం పంజా సినిమా రిలీజ్ అయింది చూడు, దాని తర్వాత నువ్వు నిజంగా నువ్వు పవన్ కళ్యాణ్ గారి అభిమాని కాబట్టి నీతో మాట్లాడుతున్నా.
అవునవును.
దాని తర్వాత ఏ రోజైనా అట్లాంటి సినిమా వచ్చిందా, అది హిట్టా వంద కోట్ల మూడు వందల కోట్ల క్యాలిక్యులేషన్ నేను అన్నట్లే. ఇది గబ్బర్ సింగ్ వచ్చింది. గబ్బర్ సింగ్ అంటే నిజం చెప్తున్నా, పంజా సినిమాని ఎంజాయ్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
సూపర్.
నాకు తెలిసి అట్టాటి సినిమానే ఇది. హిట్ ఓర్ ఫట్టు ఇది పంజా, దాని గురించి నేను మాట్లాడట్లే, బాగుంది. కానీ అన్నా ప అది పంజా సినిమానే కావాలన్నారు. ఏడగిరి పోతే గబ్బర్ సింగ్ టూ కాదు, పవన్ కళ్యాణ్ గారిని ఫ్యాన్స్ అడుగుతాను, నీ బోట్ ఫ్యాన్స్. వాస్తవంగా పంజా టూ ఎందుకు అడుగుతున్నారంటే ఈ ఇంట్రో చూసి అర్థమవుతుంది. ఎగ్జాక్ట్లీ మొదలు పెట్టడం మొదలు పెట్టడమే బాంబేలో గ్యాంగ్ వార్స్ మళ్ళీ మొదలైపోయినాయని చెప్పి వస్తుంది. అంటే నేను అనేది ఏంటంటే ఇది అత్తారింటికి దారేది, దాంట్లో ఎట్లున్నాయంటే స్లోగా మూవ్ అవుతూ ఉంటుంది సినిమా. అంటే క్లాస్గా పవన్ కళ్యాణ్ గారు భైరవుడు అదేదో పాటలు మనకు అంత పాడన చేత కాదు, ఆరు అడుగుల బుల్లెట్ బల్లి మ్యూజిక్లు అన్నీ బాగున్నాయి కాదనలా, ఆ మాదిరి లేదు ఇది. దీని అమ్మ నాయాలది ఒక ప్రతి ఐదు సెకండ్లకి పది సెకండ్లకి ఎలివేషన్లోనే పోతుంది. ఎలివేషన్కి ఒక రూపకల్పన చేసింది, ఒక ఒక రేంజ్ ఇచ్చింది ఎవరంటే నన్ను అడిగితే రాజమౌళి లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చి ఉండొచ్చు. కానీ ఇది ఇతను తీశాడు కదా, కేజీఎఫ్ తీశాడు చూడు ఆ డైరెక్టర్ ప్రశాంత్ నీలు, ఆ రేంజ్లో ఉంది సినిమా. ఎలవేషన్కే ఎలవేషన్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఎన్ని చూసాం కదా, trailer కంటే ముందు ఈ చిన్నపాటి ప్రోమో ఎన్ని చూసాం కదా అట్లా. సరే బయట ఏమో ప్రకాష్ రాజుతో కళ్యాణ్ గారికి ఏమో గొడవలు అన్నట్టు ఆ అంటే ప్రకాష్ రాజు పోయి పవన్ కళ్యాణ్ గారిని అది ఇది అన్నో ఏది ఏమైనా గడప పవన్ కళ్యాణ్ గారు గొప్ప మనసుకి ఇది చిహ్నం అయితే నేను ఇది చెప్తున్నా. ఎందుకంటే దరిదాపులకు రాని ఇది సెట్స్లో అహం ఉండేవాళ్ళు ఎంతమందిని చూడాలి మనము, బాగా ఎదిగిన వాళ్ళు. అట్టాడిది ప్రకాష్ అనే అతను వాస్తవంగా దేశం లేకల్లా టాప్ త్రీ టాప్ ఫైవ్లో ఉండేటువంటి గొప్ప నటులు. అతను కూడా ఈ సినిమాలో ఇంబెడ్ చేశారంటే ఆ సినిమా పైన ఎంత ప్రేమ ఉండాలా. డైరెక్టర్ సుజిత్ కదా, ఏ ఏ సినిమాలు తీశాడు చిన్న సుజిత్?
సుజిత్ రన్ రాజా రన్, సాహో, ప్రభాస్. ఇప్పుడు మన fan boy Sujeeth Pawan Kalyan
okay, అంటే సుజిత్ వచ్చి పవన్ కళ్యాణ్ గారి ఫ్యానా ఈ డైరెక్టరు, అదేంటి చెప్తావు?
fan. జానీ సినిమాలో నెల రోజులు జానీ అని బ్యాండ్ కట్టుకొని పడుకుండేవాడంట. వాళ్ళ మమ్మీ కొట్టి మరీ దాసేసిందంట.
ఓకే, ఆహా. మొత్తానికి ఒక అభిమాని ఒక హీరోని ఏ విధంగా చూడాలో ఆ విధంగా ఆయనైతే చూసుకున్నాడు.
చూపిస్తున్నాడు ఇప్పుడు
ఓకే, అదొక గొప్ప వరం ఆయనకి. అర్జున్ దాస్ కూడా ఉన్నాడు, ఇది మాస్టర్ దీంట్లో తీశాడు కదా, లియోలో ఉన్నాడు, దాంతోపాటు మాస్టర్లో కూడా ఉన్నాడు.
విక్రమ్
ఇది మళ్ళీ ఇది ఉన్నది కదా విక్రమ్ రోలెక్స్ అని ఆ గొంతు యూట్యూబ్లో అయితే నేను ఎన్నిసార్లు అది ఆ షార్ట్స్ వీడియోలో వచ్చా, ఎంత బాగా వాయిస్ ఇంటెన్సా.
రోలెక్స్, ఇందులో కూడా వాయిస్ ఇచ్చాడు.
నిజంగా చెప్తున్నా నేను, మళ్ళీ నువ్వేమన్నా అనుకోవద్దు పవన్ కళ్యాణ్ పోడాల్సింది ఈ అర్జున్ దాస్ని పొగుడుతున్నాడు అని. పవన్ కళ్యాణ్ కనపడలే నాకు ఇంకా.
వస్తాడు వస్తాడు చూడండి.
శ్రీయారెడ్డి ఉంది. ఇది సలార్ సలారు అతను ప్రభాసు ఇది విమానం వెనకాల బ్యాక్ డ్రాప్లో వచ్చి సలార్ అనే డైలాగులు చెప్తా చూడు వరుసగా, ఏది రాజమన్నార్ కా సలారు అట్లా ఏదో మూడు డైలాగులు చెప్తాది.
అవునవును, రాజమన్నార్ సలారు
ఇటువంటి వాళ్ళని పెట్టుకున్నారు కదా నాయన సినిమాలో. ఇమ్రాన్ హష్మి, ఇమ్రాన్ హష్మి ఉన్నాడనేది మనకు తెలుసు.
ఇమ్రాన్
ఇమ్రాన్ హష్మి ఇది trailer లో అంతగా అంటే వెనకలకి ఎట్ట ఉండదు మనకు తెలియదు, కానీ trailer కంటే ముందు అది ఏదో వస్తుంది చూడు, ప్రోమా ఏదో వస్తుంది చూడు, మొత్తం షర్టు ఇవన్నీ లేకుండా ఇద్దరిని భారీ ఎలివేషన్లతో background మ్యూజిక్తో పాటు ఇతను ఇమ్రాన్ హష్మి సూపర్.
వాళ్ళు background music background music
ఒక హీరోని తెచ్చి ఇక్కడ విలన్గా పెట్టడం అనేది హైలైట్ బా. శుభలేఖ సుధాకర్ గారు ఉన్నారు, ఎలివేషన్ వచ్చింది చూస్తే అర్థమవుతుందన్న. ఆ trailer లో వాళ్ళని ఎదిరించడానికి ఒక్కడే ఉన్నాడంటే అప్పుడు దేవుడు సాక్షిగా చెప్తున్నా భయ్య, ఏమన్నా అనుకో, ఈ శ్రీయారెడ్డి ఆవిడ ఏదైతే నవ్వుతుందో ఆ టైంలో నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే ఆవిడ తీసినటువంటి ఆ పాత సినిమాలు కావచ్చు, ఈ సినిమాలోనే ఒక్కడున్నాడు, ఆ ఒక్కడేనా ఈ విలన్ ఎవరో ఒక చిన్నపాటి గుణానో ఎవరో నాకు తెలియదు, ఆయన హిందీ యాక్టర్ నాకు పేరు అయితే తెలీదు. ఆయన అడుగుతూ ఉంటే ఆవిడ ఉండి ఆవిడ నవ్వులోనే ఇంకా వస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ హీరోయిన్ డ్యాంకా అరుల్ మోహన్, ఓకే ఓకే. కత్తిని ఎందుకు ఇంతగా ఫోకస్ చేస్తున్నారు? కత్తి ఏ
మొత్తం గ్యాంగ్స్టర్ అందులో పవన్ కళ్యాణ్.
ఓకే, కత్తికి ఏదో స్టోరీ చెప్తా ఉంటుంది, దేంట్లో ఏ సినిమాలో వాడినాడు అదే కత్తి నిజంగా?
జల్సా, జల్సాలో కూడా సేమ్,
ఓకే
అది బ్లాక్ ఇది కలర్.
ఓకే. నిజం నువ్వు చూడు, ఈ చూపు చూడు, నిజంగా పవన్ కళ్యాణ్ గారు స్లోగా దీని అమ్మ నా ఈ పెద్ద చిరుత, ఎందుకంటే ఇంకా చిన్నపాటి చిరుతలు మనం చెప్పలేము కానీ ఆ సైజుకి కళ్యాణ్ గారి చూపులు నిజంగా ఆ ఇంటెన్స్ చిరుతే నిజంగా. ఆ టాటూ జపాన్ టాటూలు వేసుకున్నాడు జపాన్ లాంగ్వేజ్లో. నిజంగా మొన్న మొన్న ఇది పుష్పలో వచ్చింది కదా ఆ జపాన్ బ్యాక్ డ్రాప్లో ఏదో ఒక సీను, అట్లా కాదు వంద కోట్లు అయితే పవన్ కళ్యాణ్ గారు కొట్లా బా వాస్తవంగా ఈ రోజుకి. నా మాట రాసి పెట్టుకో, trailer లో అర్ధ భాగమే నేను చూసింది. నాకు తెలిసి అందరూ తొలి రోజు ఇంత కలెక్ట్ చేశారు, రెండో రోజు అన్నారు కదా, నేను అంటున్నా ఒక్క వారంలోపు ఇది కలెక్ట్ అయిపోతుంది. నీ ఓటు ఫ్యాన్స్ ఏమని చెప్తున్నారంటే తొలి రోజైనా రెండో రోజునా అంటున్నారు, అది వేరే విషయము. సినిమా అయితే నిజంగా ఆయన రిస్క్ అయితే చేశాడు, రిస్క్ ఏంది క్యాలిక్యులేషన్ ఉంటుంది కానీ నేను ఎక్స్ప్రెషన్ ఇద్దాం అనుకున్నా, రియల్లీ I failure అవుతున్నాను నిజంగా చెప్తున్నాను. తదేకంగా లాస్ట్ చూస్తానే చూస్తానే ఉండాలనిపిస్తాను. బ్యాక్డ్రాప్లో ఎవరెవరో ఇంకా హీరో వాళ్ళందరూ పేర్లన్నీ ఎత్తుకొని గూగుల్ పోయి ఎత్తుకొని చెప్పాల్సిందే కానీ మన వల్ల కాదు. ఒక్కో ఒక్కడ ఒక్కొక్క సీన్ తీసేటప్పుడు వెనకల ఫైర్ బ్యాక్గ్రౌండ్ కానీ ఓరి నాయనా నేను చెప్పడం మర్చిపోయినా అసలు ఈ తమను తమను నేను ఎట్ట కనుక్కునేవు, నేను చెప్పకుండా కనుక్కునేవు, ఎట్ట కనుక్కునేవో తమ్మనికి ఇది బాక్సులు బద్దలైపోతాయి ఇట్లా పేరు ఉండదు కదా. భారీ మిక్స్ తిన్నా నిజంగా ఉన్నట్టు.
పవన్ కళ్యాణ్కి
కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా మా మా తమ్మని అంటున్నారంటే గొప్ప సంగతి. Happy for it.
థియేటర్లో బట్టలు చింపుకుంటారు చూడండి.
బాంబే వస్తున్నా. అది ఏం మేకప్లు చేశారో నాకైతే తెలియదు. అసలు మామూలుగా బయట కూడా అట్టే ఉంటాడు కానీ పవన్ కళ్యాణ్ గారు అది ఆ బ్లాక్ డ్రెస్ వేసుకొని చూడు, నిజంగా age thirty one thirty two అంటే నమ్ముతారు వాస్తవంగా. ఒక్కసారి నేనంటే ఇది చూడండి, ఒక్కసారి మీకు అర్థమవుతుంది. నేను ఏదో ఫోటో తీలా కావాలంటే ప్లే కొట్టే అర్థమవుతుంది మీకు. జస్ట్ ప్లే కొ అంటే ఫ్లోలో చిన్న ఎగ్జాక్ట్గా డైరెక్టర్ని ఒప్పుకోవాలో పవన్ కళ్యాణ్ గారిని ఒప్పుకోవాలో నాకు తెలియదు. కానీ రియలే చీత, Pawan Kalyan గారు అంటే ఒక చీత, నేనైతే నమ్ముతా.
Fans boy.
నరుకుడు కదా నాయన, ఈక్వల్ ఇంపార్టెన్స్ బా నిజంగా ఎవరికి విలన్ కూడా. They call him O G. నేను అప్పటి నుంచి చీత అంటున్నా, అంటే నా ఎక్స్ప్రెషన్ అది. లాస్ట్లో వచ్చింది ఏదైతే ఆ సౌండింగ్ ఉండదో, టైగర్ హైవో బెంగాల్ కట్ టైగర్ ఏదో చెప్తున్నారు చూడండి, అద్భుతం నిజంగా. ఈ ప్రోమో, ఈ trailer నిజంగా వాస్తవంగా ఒకటైతే నేనైతే నేను బాధపడుతున్నా, హిందీలో ఆ రేంజ్ ప్రమోషన్ లేదు. నా వంతు నేను ఇది నా అభిప్రాయం, ఇది అద్భుతం అంటే అద్భుతం. వీలైతే నేను కూడా తొలి రోజు నీతో పాటు నన్ను తీసుకెళ్ళమని నేనైతే కోరుతున్నాను. ఏ మాటకా మాట ఒక తమన్ కావచ్చు యాజ్ ఏ మ్యూజిక్ డైరెక్టరు, మరో పక్కన డైరెక్టర్ సుజిత్ గారు కావచ్చు, స్వయంగా ఈ సుజిత్ అనే అతను పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని. ఇంకా మూడో పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఆయన గురించి చెప్పనక్కర్లా. కానీ ఇన్ డెప్త్ లాజిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకున్నారో the past movie Harihara Veeramallu ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్ అయితే రీచ్ అవ్వాలా, నా పర్సనల్ ఒపీనియన్, దయచేసి ఏమనుకోవద్దు. ఇంకా రెండో విషయము, ఈ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో సాహో కూడా నిరాశపరిచింది. Negative minus plus minus equal to plus అని నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఈసారి పవన్ కళ్యాణ్ గారు అయితే hundred percent hundred percent hundred crore mark అయితే రీచ్ అయిపోతున్నాడు. అదే విషయం. ధన్యవాదాలు.